makin oh. oh. 하고 그래서 선하같아 multimassbieren Jazmany worshipbird Govinda Hari Govinda. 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 Shako Binda, Govinda, Hari Govinda, Hari Gabshako Binda, Govinda, Hari Govinda, Gandana Govinda, Govinda, Hari Gunda, Govinda, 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 అవసరానికి వాడుకోని తర్వాత వదిలేయడం అవసరం ఉన్నప్పుడు కాళ్ళు పట్టుకోవడం అవసరం లేనప్పుడు జుట్టు పట్టుకోవడం మన అధికారం కోసం తప్పు రాజకీయాలలో పదవులు అధికారాన్ని అలంకరించేదాని కోసం కాదు ఈ లక్షణాలతో జీవించేవాడే యొక్క ప్రసాదం యొక్క నాణ్యత కొంత లోపించిందనేది దీన్ని బట్టి అర్థమైంది దీని కింద నోట్ ఇచ్చినాడు ఎందుకు ఇట్లా జరుగుతుంది అనే దానికి కింద ఇచ్చినాడు వాడే ల్యాబ్ వాడే ఇది కల్తీ కాదు ప్రజలారా ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సినది కల్తీ కాదు తిరుపతి యొక్క లడ్డు ఆవు నెయ్యి ద్వారా తయారు చేసే దాంట్లో దాని నాణ్యత పక్క లోపించింది అనేది ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్ ఆ లోపించడానికి కారణాలు ఏమి అంటే కదా రకరకాల కారణాలు చెప్తున్నాడు ఈ ల్యాబ్లోనే ఆవులకు మనం ఇచ్చే ఫీడింగ్ ఏమైతే ఉందో ఆహారము ఆహారంలో మార్పు జరిగినప్పుడు పోషక విలువలు తగ్గినప్పుడు పాలల్లో మార్పు వస్తుంది ఆ ఆవులకు జబ్బు చేసినప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఆరోగ్యం బాగలేనప్పుడు పాలల్లో మార్పు జరుగుతుంది ఇంకా అనేక రకాల కారణాలు దండిగా పాల నీళ్లు తాగితే పాలల్లో మార్పు జరుగుతుంది ఇటువంటి అన్ని కారణాలు కలిపి సస్పెక్టెడ్ అని చెప్తున్నాడు దేశభాగ కింద కాలంలో అనుమానం మాత్రమే వెజిటబుల్ ఫ్యాటా లేకుంటే మరొక ఫేటా లేక ఈ కారణాల వల్ల ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు నిర్ధారణ జరగలేదు నాణ్యత మాత్రమే లోపించింది అది కూడా ఎప్పుడు నీ ప్రభుత్వంలో అది కూడా ఎనికి పంపినారు నాలుగు ట్యాంకర్లను పరీక్ష చేసి ఎనికి పంపినారు మెయిన్ ల్యాబ్ నుంచి ఒకటి రావాలా ఆ ల్యాబ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు ల్యాబులలో తిరుమలలో పరీక్ష చేయాలా అది అయిపోయిన తర్వాత అంటే లోపలి పోతుంది నో అంటే ఇంటికి పోతుంది ఆ నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపినామని చెప్తున్నారు ఆ నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపినప్పుడు ఎక్కడ నీకు ఆ నెయ్యితో లడ్డు తయారు చేసినారు ఒక పక్క ఈవోలేమో ఆ ట్యాంకర్ల యొక్క నాణ్యత లోపించినటువంటి ట్యాంకర్ల యొక్క నెయ్యిని వాడలేదు అంటున్నాడు లోకేష్ బాబు ఏమో ఎనికి పంపినాము అంటున్నాడు చంద్రబాబు నాయుడు ఏమో కలిపినాము అంటాడు ఇదంతా రాజకీయాల కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు అదే అయిపోయింది నిన్న మేము తిరుమలకు పోవాలంటే కదా జగన్మోహన్ రెడ్డి గారు పోవాలంటే దానికి కారణాలు చూపించింది తిరుమలకు పోవద్దు ఎందుకు పోవద్దు తిరుమలకు మాకు నోటీస్ ఇస్తారు నాలాంటి వాళ్ళు కొన్ని వేల మందికి ఇచ్చినారు నేను రాష్ట్రంలో ఈ నోటీసు కారణం నువ్వు తిరుమలకు పోవద్దు నేను తిరుమలకు పోవద్దని చెప్పే అధికారము ఈ ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది ఏడుకొండల వారిని దర్శించుకునే దానికోసం నాకు కానీ ఇక్కడ ఉండే వాళ్ళకు కానీ ఎవరు అనుమతి కావాలా దేవుని అనుమతి కావాలా నేను దర్శనం చేసుకునే దానికి నాకు అనుమతి లభించాల్సినది ఆ ఏడుకొండల వారి దగ్గర నుంచో అనుమతి కావాలా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచో చంద్రబాబు నాయుడు స్థాపించిన ప్రభుత్వం నుంచో కాదు ఇది అరాచకమైన ప్రభుత్వమా కాదా రాక్షసమైనటువంటి ఆలోచనలా కాదా హిందూ మతాన్ని వాడుకుంటున్నారు హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నారు ఇప్పుడు చూపించిన చంద్రబాబు నాయుడు ఫోటో తిరుపతి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చేతుల్లో పట్టుకొని ఒక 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 ఊరేగింపులోనో ఒక దైవ కార్యక్రమంలోనో పాల్గొంటూ వాళ్ళకు బూట్లు వేసుకొని దొర దొరబిడ్డ మాది నడుచుకుంటూ వస్తున్నారు ఈ ప్రపంచంలో ఎవరైనా వెంకటేశ్వర స్వామి పటం చేతిలో పట్టుకొని దైవ దర్శనమో దైవ కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని పోయేవాడు పట్టం పట్టుకునేవాడు ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు ఎవరు ఎవరుంటారు ఈయన వెంకటేశ్వమికి భక్తుడా మాల వేసి పవన్ కళ్యాణ్ చెప్పులేసుకొని తిరుగుతాడు వీళ్ళు వెంకటేశ్వక్తులా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ హిందువు అంటారు పవన్ కళ్యాణ్ భార్య ఎవరు పవన్ కళ్యాణ్ పిల్లలు ఎవరు క్రిస్టియానిటీ కాదా అసలు హిందూ ధర్మం ఏం చెప్తాదని ఆలోచిస్తారా ఇల్లు హిందూ ధర్మానికి హిందూ మతానికి ఉండే ఏకైక లక్షణం జాతి వలన కానీ వారసత్వం గల వారసత్వం వలన కానీ మతాన్ని నిర్ధారణ చేసే అధికారం లేదు హిందూ మతాన్ని ఎవరు గౌరవిస్తారో ఎవరు అనుసరిస్తారో అట్టి అనుసరించిన ప్రతి ఒక్కడు గౌరవించిన ప్రతి మనిషి హిందూవే అని చెప్తాను హిందూ మతం హిందూ ధర్మం మతం అంటే అభిప్రాయం ధర్మం అంటే ఆచరించాల్సినది అని ధర్మం అంటే ఆచరణకు యోగ్యం కాకుండా ఉండేది నువ్వు చేస్తే ఒరే ధర్మం తప్పినవరా అంటారు ఇది ధర్మం కాదు నాయనా అంటారు భార్యతో సంసారం చేయాలా తల్లితో చేయకూడదు తల్లితో సంసారం చేస్తే ఇది అధర్మం రా నీచుడా అంటారు అంటే ఆచరణ యోగ్యం కాని అంశాన్ని నువ్వు చేసినప్పుడు అది అధర్మం అంటారు మతం అంటే నమ్మకం తీసుకొస్తారు హిందూ ధర్మాన్ని హిందూ మతాన్ని క్రిస్టియానిటీని దైవ దర్శనాలకు ఇష్టానుసారం చేస్తారు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు చెప్పి తన పదవుల కోసం తన రాజకీయాల కోసం దేనినైనా అపపవిత్రం చేస్తాడు దేనినైనా అపపవిత్రంగా ప్రచారం చేస్తాడు దేనినైనా ఈ ఇష్టమైన తిరుపతి లడ్డే కాదు ఏ విషయంలో కూడా ఈ పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు తిరుపతి లడ్డు పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు జరగకపోయినప్పటికీ జరగని తప్పులు జరిగిందని చెప్పి ప్రచారం చేసి ఒక రాజకీయ పార్టీకి నష్టం చేసి తను లాభపడే అంశం కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని గుళ్ళల్లో మేము పూజలు చేసేదానికి కారణం ఒకటే ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు స్వామి నేనైతే ప్రార్థన అనేది ఒకటే ఏడు గంటల వాడికి ఈ వివాదం పైన లేని తప్పును ఉందని చెప్పి ఎవరైతే చూపించినారో నీ యొక్క పవిత్రతకు భంగం కలిగించేదానికి కారణం వాళ్ళ లేకుంటే ఏ కాంట్రాక్టర్ అయినా తప్పు చేసినాడా ఏ ఈవో అయినా తప్పు చేసినాడా ఏ ప్రభుత్వమైనా తప్పు చేసిందా తప్పు చేయకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు లాభం కోసం ఈ తప్పు చేసినాడా ఈ నింద వేసినాడా అనేది ఇక్కడ ప్రశ్న నేను నేను స్వామికి ప్రార్థన చేసేది ఒకటే ఇప్పుడు గుళ్ళోనే ప్రార్థన చేసినో ఒకటే ఏ రాజకీయాల కోసం ఏ అధికారం కోసం అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేసి ఉంటే ఆ ఏడుకొండలవాడు ఉండాడు అనే సత్యాన్ని ప్రజలకు తెలిసేదాని కోసం ధర్మాన్ని పరిరక్షిస్తాడు ఆ భగవంతుడు అనే దానికోసం ఆ స్వామి మహిమను ప్రదర్శించాలా ఏ రాజకీయాల కోసం అధికారం కోసం చేసినాడో ఆ అధికారమే ఆయనకు లేకుండా పోవాలా ఆ రాజకీయ పార్టీనే భూస్థాపితం కావాలా ఆయన తప్పు చేసింటే ఒకవేళ లేదు మేము తప్పు చేసి ఉంటే మేము కూడా భూస్థాపితమే కావాలి మా రాజకీయ పార్టీ కూడా భూస్థాపితమే కావాలి ఈ సత్యాన్ని నిరూపించడానికి ఇక ఏకైక మార్గం ఏడుకొండల వాడే ఆ దేవుడే మరొక మార్గమే లేదు అందుకే ఆ స్వామికి పూజ చేస్తానాం ఆ స్వామికి ప్రార్థన చేస్తానాం భవిష్యత్తే నిర్ణయిస్తాను